Chiyaan Vikram, star director Pa Ranjith కాంబినేషన్లో తెరకెక్కిన తంగలాన్ సినిమా ఎట్టకేలకు ఓటీటీలోకి వచ్చింది. ఈ ఏడాది ఆగస్టు పదిహేనున విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద పాజిటివ్ టాక్ దక్కించుకుంది. అయితే ఈ సినిమా ఓటీటీలోకి ఎప్పుడు ఎంట్రీ ఇస్తుందా అని ఎదురు చూస్తున్న ప్రేక్షకులకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది. ఎలాంటి ముందస్తు ప్రకటన లేకుండానే సైలెంట్ గా ఆన్లైన్లో ప్రత్యక్షమైంది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడంలో ఈ చిత్రం అందుబాటులో ఉన్నది.
పద్దెనిమిది వందల యాభైలో బ్రిటిష్ పాలనా కాలంలో జరిగిన కాన్సెప్ట్తో ఈ సినిమాను తెరకెక్కించారు. గోల్డ్ హంట్ నేపథ్యంలో రూపొందిన ఈ సినిమాలో హీరోయిన్లు మాళవిక మోహనన్, పార్వతీ తిరువోత్తులు కీలక పాత్రలు పోషించారు. జీవి ప్రకాష్ సంగీతం అందించగా స్టూడియో గ్రీన్, నీలం ప్రొడక్షన్స్ బ్యానర్లపై ఈ సినిమా రూపొందింది. అయితే తంగలాన్ ఓటీటీలో విడుదలై చెయ్యొద్దంటూ తిరువల్లూరుకు చెందిన పోర్కోడి మద్రాస్ హైకోర్టులో ప్రజా యోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఈ సినిమాలో వైష్ణవులను అవమానించేలా సీన్స్ ఉన్నాయని, బౌద్ధ మతం గురించి చాలా పవిత్రంగా చూపించారని అందులో పేర్కొన్నారు. ఇప్పుడు ఓటీటీలో విడుదలైతే ఇరు వర్గాల మధ్య ఘర్షణలు తలెత్తే అవకాశం ఉందని తెలిపారు. కేసు విచారణ అనంతరం ఈ సినిమా తాజాగా ఓటీటీలో విడుదలైంది. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.